నల్గొండలోని Nagarjuna Sagar జలాశయానికి వరద నీరు పోటెత్తుతోంది. ఎగువ ప్రాంతాల నుంచి వరద ఇంకా కొనసాగుతుండటంతో డ్యాం నిండుకుండలా మారింది. ప్రస్తుతం శ్రీశైలం జలాశయం నుంచి సాగర్కు ఐదు లక్షల క్యూసెక్కుల వరద ప్రవహిస్తోంది. జలాశయం నుంచి నలభై వేల ఎనిమిది వందల డెబ్బై మూడు క్యూసెక్కుల దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి భారీగా వరద నీరు రావడంతో నీటి మట్టం గంట గంటకు పెరుగుతోంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఎనభై మూడుకు చేరింది. ఐదు వందల ఎనభై ఐదు అడుగులు దాటితే అధికారులు గేట్లు ఎత్తనున్నారు. ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు వస్తే ముందుగానే గేట్లు ఎత్తనున్నారు అధికారులు. డ్యాం గేట్లు ఎత్తేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. దాదాపు రెండు లక్షల క్యూసెక్కులను దిగువకు వదలనున్నారు. మరోవైపు సాగర్ దిగువన ఉన్న కృష్ణానది పరివాహక గ్రామాల ప్రజలు, లోతట్టు ప్రాంతాల వాసులను అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. Nagarjuna Sagarలో వరద ప్రవాహంపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
తెలుగు రాష్ట్రాల రైతాంగానికి వరప్రదాయంగా పేరుగాంచినటువంటి Nagarjuna Sagar నిండు కుండను తలపిస్తా ఉంది. మొత్తం ప్రాజెక్టు గరిష్ట నీటి మట్టానికి చేరువవుతున్న ఆ పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇటు ప్రాజెక్టు గరిష్ట నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు ఉంటే ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఐదు అడుగుల మార్కులకి అంటే ఎనభై మూడు అడుగులు దాటింది. ప్రస్తుతం అయితే ఎనభై ఐదు మార్కుకి చేరువగా వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అంటే ఆ ఎగువ నుంచి భారీగా వరద వస్తున్న నేపథ్యంలో కొద్దిసేపట్లోనే దీనికి అంటే క్రస్ట్ గేట్లు ఆ ఎత్తి దిగువకు నీటిని వదిలేందుకు అధికారులు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఐదు వందల ఎనభై ఐదు అడుగుల మార్కు తర్వాత ఏ క్షణమైనా గేట్లు ఎత్తొచ్చు అని చెప్పి అయితే అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరికొద్ది గంటల్లోనే ఈ క్రస్ట్ గేట్లు ఎత్తే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. దాదాపు ఇప్పటికి ఇటు ఐదు లక్షల క్యూసెక్ల నీరు ఎగువ నుంచి ప్రాజెక్టుకు చేరుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక వైపు ఇటు ఎడమ కాలువ, కుడి కాలువ, అదేవిధంగా విద్యుత్ ఉత్పత్తి, ఇతర త్రాగునీటి అవసరాల కోసం దాదాపు నలభై వేల క్యూసెక్ల నీటిని అవుట్ఫ్లోగా వదులుతున్నారు. అయితే ప్రస్తుతం ఎగువ నుంచి కూడా భారీగా వరద వస్తుండటం, భవిష్యత్తులో కూడా మరింత వరద వచ్చే నేపథ్యంలో ముందుగానే దాదాపు ఇటు ఐదు వందల ఎనభై మూడు అడుగులు దాటింది. ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఐదు అడుగుల మార్కుకు చేరుకోగానే వెంటనే నీళ్ళు వదిలే అవకాశం కనిపిస్తా ఉంది. అయితే ఒకవేళ ఇది ఎగువ నుంచి అంటే పై అధికారుల నుంచి కనుక ఆదేశాలు వస్తే మాత్రం ముందే కూడా గేట్లు ఎత్తే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదేమైనా కానీ మరికొద్ది గంటల్లోనే ఈ Nagarjuna Sagar క్రస్ట్ గేట్లు ఎత్తి ఆ స్పిల్వే ద్వారా ఆ కృష్ణమ్మ దిగువకి పరుగులేడే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. Nagarjuna Sagar మొత్తం కూడా ఇరవై ఆరు క్రస్ట్ గేట్లు ఉంటాయి. చాలా చూడ ముచ్చటగా ఉంటుంది. కృష్ణమ్మ స్పిల్వే నుంచి పరవళ్ళు ఆ తొక్కుతూ కిందికి దూకుతుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ Nagarjuna Sagar క్రస్ట్ గేట్లు ఎత్తితే ఎక్కడెక్కడి నుంచో కూడా విజిటర్స్ చాలా పెద్ద సంఖ్యలో వస్తుంటారు. కాకపోతే గత ఏడాది ఎగువన ఎటువంటి వరద లేకపోవడంతో అసలు గత ఏడాది సాగునీటికి కూడా డ్యాంలో నీటిని విడుదల చేసే అవకాశం లేకపోయింది. అదేవిధంగా మొన్నటి వరకు కూడా దాదాపు ఒక పది పదిహేను రోజుల క్రితం వరకు కూడా ఐదు వందల నాలుగు అంటే ఐదు వందల పది డ్యామ్ డెడ్ స్టోరేజీ అంటే ఐదు వందల నాలుగు ఉందంటే డెడ్ స్టోరేజీ కంటే అత్యంత తక్కువగా ఉన్న నేపథ్యంలో ఇటు త్రాగునీటికి కూడా చాలా ఇబ్బంది పడిన పరిస్థితి కనిపిస్తా ఉంది. కానీ అనుకోకుండా ఎగువన భారీ వర్షాలు కురవడం, అనుకోకుండా ఒక పది పదిహేను రోజుల్లోనే డ్యామ్ గరిష్ట నీటి మట్టానికి చేరుకోవడంతో రైతులు ఆనందం వ్యక్తం అవుతా ఉంది. అయితే ఇటు సాగునీరుకు సంబంధించి ఎడమ కాలువ, కుడి కాలువకు నీటి వదులు చేస్తున్నప్పటికీ ఎడమ కాలువకి చాలా తక్కువగా నీటిని విడుదల చేస్తున్నారని చెప్పి అయితే ఎడమ కాలువ రైతులు కోరుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటు నల్లగొండ అదేవిధంగా ఖమ్మం జిల్లాల రైతులకి ఈ ఎడమ కాలువ ద్వారా సాగునీరు అందుతుంది. కానీ ఈ సాగునీరు అనేది ఎడమ కాలువలో మొత్తం గరిష్టంగా పన్నెండు వేల క్యూసెక్ల వరకు కూడా నీటిని విడుదల చేయవచ్చు. కానీ దాదాపు పదివేల క్యూసెక్లు కూడా ఒక్కొక్కసారి ఎప్పుడు కూడా తక్కువ, చాలా తక్కువ సమయాల్లో మాత్రమే పదివేల క్యూసెక్లు వదిలారు. ఎందుకంటే కింద కాలువలు డ్యామేజ్ అవుతాయని చెప్పి ఇతరత్ర మరమ్మతులు ఇవన్నీ ఇబ్బందుల సమస్యల నేపథ్యంలో చాలా తక్కువగా నీరు వదులుతుంటారు. కానీ ప్రస్తుతం కేవలం నాలుగు నుంచి ఐదు వేల క్యూసెక్కులు నీరు మాత్రమే వదులుతున్నారు. దాన్ని కూడా పూర్తి స్థాయిలో ఆ రైతులు వినియోగం లేకుండా, అంటే డైరెక్ట్గా మళ్లించుకోకుండా మొదట చెరువులు నింపి ఆ తర్వాత మాత్రమే రైలు రైతులు వినియోగించుకోవాలని చెప్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా పదివేల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తే ఇటు చెరువులు నింపడం, అదేవిధంగా రైతులు కూడా సద్వినియోగంగా దాన్ని ఆ పంట సాగు కోసం వాడుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ మేరకు ఇటు దిగువకు అంటే క్రస్ట్ గేట్ల ద్వారా దిగువకు వదిలే నీరంతా కూడా పులిచింతల ప్రాజెక్టు ఉంటుంది. ఆ పులిచింతల తర్వాత నేరుగా ప్రకాశం బజార్ బ్యారేజ్ కింద నుంచి మొత్తం సముద్రంలో కలవడానికి పోతుంది. కాబట్టి సముద్రంలో నీరు కలిసే బదులు అదేదో సాగునీటి అవసరాల కోసం రైతులకు ముందుగానే వదిలి విడుదల చేస్తే రైతులకు మేలు జరుగుతుందన్న అభిప్రాయం అయితే రైతుల నుంచి, ఆయకట్టు రైతుల నుంచి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి జిల్లావాసుల నుంచి కూడా అభిప్రాయం వ్యక్తం అవుతా ఉంది. అయితే మరికొద్ది గంటల్లోనే ఇటు Nagarjuna Sagar సంబంధించిన క్రస్ట్ గేట్లు అయితే ఎత్తేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. Nagarjuna Sagar నుంచి కెమెరా పర్సన్ వెంకన్నతో చంద్రశేఖర్, ten TV, Nalgonda.